అరుణాచల శివుడు, Arunachalam. And this is Ashish. నా ఫేవరెట్ ప్లేస్ చూపిస్తా మీకు ఇక్కడ. అంటే నాకు నార్మల్గా నచ్చే ప్లేసెస్లో ఇట్లా ఇవాళ ఒకటి. ఇది కొంచెం గట్టి ఉంటుంది కదా, కూర్చొని మంచిగా దేవుని వద్దు. ఇప్పుడు అక్కడ కూర్చున్నాం చాలు. హస్బెండ్ ఉయ్యాలు ఊపుతున్నాడు. కాలు నొత్తాను, కాలు నొత్తాను, గొంతు నొత్తాను, దేవుని కలిసి గొంతు గొంతు పోయింది నాది. ఉయ్యాల జంపాల మల్లన్న మక్కన్న గుట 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 గుట. ఈ రాత్రి ఒకటి ఒకటి అంటే రౌండ్ ఫిగర్ చెప్తున్న టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీకి మా గిరి ప్రదక్షిణ అయిపోయింది. అన్నెసెసరీ ఇడియట్ ఎంట్రీ గో అని అనుభవం అనేటట్టు. రాత్రి పన్నెండు నలభై ఏడుకి ఎగ్జాక్ట్ మా గిరి ప్రదక్షిణ అయిపోయింది. నైన్ థర్టీకి స్టార్ట్ చేసాము. ఎనిమిది లింగాలను కవర్ చేసినాము. ఎనిమిది లింగాలు కాదు, ఫస్ట్ ఇంద్రలింగం వస్తుంది, దాని తర్వాత అగ్నిలింగం వస్తుంది. అగ్నిలింగం దగ్గర ఏమనుకున్నామంటే దూరం నుంచి చూస్తే ఇట్లా పోయి ఇట్లా పోయి ఇట్లుంది, లేట్ అవుతుందేమో అంటే ఫస్ట్ నా నా పైన నాకే ఇట్లా నమ్మకం లేకుండే మొత్తం గిరి ప్రదక్షిణ చేస్తానా చెయ్యనా అని. సో ఏమైందంటే ఇట్లా ఇవన్నీ చూసుకుంటూ పోతే ఎట్లా అని అదొక్కటి స్కిప్ కొట్టినాం. అదొక్కటి స్కిప్ కొట్టినందుకు అని నేను అనుకుంటాను, అదొక్కటి స్కిప్ కొట్టినందుకు మా ప్రదక్షిణ అయిపోయినాక ఆశీష్ని రమ్మని ఫోన్ చేస్తే, అంటే అయిపోయే ముందు రమ్మని ఫోన్ చేస్తే ఆశీష్ని ఒక దగ్గర ఆపేసిండ్రు. అది ఎక్కడ అంటే రాజగోపురంకి మళ్ళీ వన్ కిలోమీటర్ దూరంలో. మేము ఫోర్టీన్ కిలోమీటర్స్ తిరిగేసి మళ్ళీ ఆశీష్ దగ్గరికి మళ్ళీ వన్ కిలోమీటర్ నడిచి ఫుడ్ కోసం చూస్తే గా రాత్రి ఫుడ్ లేదు, ఛాయలు ఉండే, గయ్య అలవాటు లేవు. అట్లా ఇట్లా పోయి ఇట్లా తిరిగి అట్లా తిరిగి మళ్ళీ అగ్నిలింగం దాకా పోయిన తర్వాత ఆగి మొక్కేసి రాత్రి రూమ్కి రావ వచ్చేవరకు క్వార్టర్ టు త్రీ అలా అయింది.
ట్రర్. అసలు ఏం చెప్దాం అనుకున్నా ఏం లేదు, పానమంతా సుస్తు సుస్తున్నది. అయ్యో రాములా, ఏం చెప్దాం అనుకున్నా అంటే నేను మూడు గంటల పది నిమిషాలలో గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాను అది చెప్తా. ఇప్పుడు గింతంత ఏమన్నా వేడి వేడి తాగితే ఇది ఆగుతుంది. అది సెట్ అయిన తర్వాత మేము ఇక్కడ తీసుకున్న రూమ్ది ఏమంటారు దీన్ని, ఈ రూమ్ స్టేది పేరు జియా మంత్ర. ఏంటిది ఇది? జియా మంత్ర, ఆ, జియా మంత్ర గ్లోబల్ విలేజ్. దీన్ని టూర్ చేసి పెడతా ఇంతంత బుక్కడంత వేడివేడిగా మందాయి. ఎందుకు అంటే సూపర్ అంటే సూపర్ ఉన్నది, మస్తు ఉన్నది, మస్తు ఉన్నది. ఇక్కడ కూర్చున్నాం కదా, ఇది డైనింగ్ హాల్. ఎదురుగానే ఇట్లా ఇటు సైడ్ కూర్చొని చూస్తే అరుణాచలం కనిపిస్తుంది. దీని ముచ్చటేందో, వింతలేందో, విశేషాలేందో కాఫీ తాగినాక చూపించుకుంటా చెప్తా. మిస్టర్ ఆశీస్, ఆశీస్ చేస్తా.
నువ్వు టిఫిన్ చేయవా?
నువ్వు టిఫిన్ చేసినావా?
నువ్వు టిఫిన్ చేసేయడం
మరి నువ్వెట్లా తాగినావు?
నాది వేరు, నువ్వు తాగు రెగ్యులర్గా.
నాకు గొంతు బుచ్చికైంది, లేకపోతే తాగకపోదు. కానీ
చూడు కాలుతుంది.
ఏమేమి ఉన్నాయమ్మా?
ఇడ్లీ,
ఇడ్లీ,
పొంగల్,
పొంగల్, ఉప్మానా?
Pongal,
Pongal.
Sambar,
This is sambar, Chennai sambar, Chennai chutney, sorry Tamil Nadu sambar, Tamil Nadu chutney, Tamil Nadu అల్లం చట్నీ,
అల్లం chutney, అల్లం చట్నీ, అవేంటి పొంగల్.
బజ్జీలు, బాహుబలి తాళి. ఇక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి కానీ చిన్న చిన్న ఉన్నాయి. One two three four. ఇటు సైడ్ పార్కింగ్ ఇచ్చినారు.
ఇది ఛార్జింగ్ పాయింట్.
ఏంటి ఈవీ ఛార్జింగ్ పాయింట్ అక్కడ, ఈవీ ఛార్జింగ్ పాయింట్. అండ్ ఇక్కడ షెడ్ లాగా కనిపించేదంతా solar solar ప్యా solar panels. Room two thousand two hundred and one నుంచి ఇట్లా two nought two, three nought two, two one four, two one four ఇక్కడ ఉంది. వాళ్ళు ఇట్లా ఉన్నాయి రూమ్స్ ఇక్కడ ఇటు సైడ్ కాటేజ్లో.
దీనికి ఇటు నుంచి అటు నుంచి రెండిటి నుంచి ఎంట్రీలు ఉన్నాయి. జిమ్ ఏరియా, ఇది కాన్ఫరెన్స్ హాల్ ఉంది. ఏ ఇక్కడ పూల్ కూడా ఉంది రే. ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఉంది, కన్స్ట్రక్షన్లో ఉన్నది అసలు బేసిక్గా. Pool area.
Please do not use swimming pool. Not for safe for swimming.
Please do not use swimming pool, water not safe for swimming, sorry for the ఇంకా.
Soon you will be have more things to enjoy.
ఇక్కడ వాటరే లేవు. కన్స్ట్రక్షన్లో ఉంది బేసిక్గా. మనకి దాంట్లో దొరికింది రూమ్. నేచర్కి చాలా దగ్గరగా పెట్టుకున్నారు వీళ్ళు దీన్ని, ఎందుకంటే ఎందుకంటే వీళ్ళ దగ్గర తినే రైస్ అంటే లంచ్లో కానీ డిన్నర్లో కానీ వీళ్ళు ప్రిపేర్ చేసే ఫుడ్ వీళ్ళ దగ్గరనే పండించుకున్న వెజిటేబుల్స్తో వెజిటేబుల్స్తో అంట, వీళ్ళ దగ్గరనే పండిన రైస్ అంట. న్యాచురల్ అండ్ ఆర్గానిక్ అని చెప్పిండ్రు. అది చూడండి ఎన్ని చెట్లు పెట్టిండ్రు. మామూలుగా ఇట్లాంటి పూలు ఇక్కడ షోకేస్కి పెట్టుకుంటారు, కానీ వీళ్ళు దీంతో వాటర్ కాచి అది కూడా అక్కడ పెట్టిండ్రు, అంటే అందరు తాగడానికి.
ఓహో, సూపర్ రెడీ చేసి.
పూల్ ఏరియా నుంచి వస్తే ఇది వీళ్ళ కిచెన్, ఇది డైనింగ్ సెక్షన్, జిమ్ ఉంది అక్కడ. ఉయ్యాల సిట్ అవుట్ కోసం ప్లాన్ చేసినట్టున్నారు, కానీ ఇంకా యూస్ చేయట్లేదు, యూస్ చేసి ఆపేసిండ్రు. పొలంలో ఉన్న బావిని బండలు పెట్టి చేసి ఇట్లా స్టైలిష్గా చేసిండ్రు. అండ్ అదంతా గోశాల. ఇక్కడ టీ కాఫీ పెట్టేది కూడా వాటి పాలతోనే. అది అరుణాచలం కొండ. ఇటు నుంచి ఎంట్రీ ఇటు సైడ్ రూమ్స్కి. ఇప్పుడు మనకి ఇచ్చింది ఇక్కడనే పైన కాటేజ్, ఇది కాదు దీని తర్వాత వచ్చేది. మంచిగా ఉంది కానీ నచ్చి ఇంకొక రోజు ఎక్స్టెండ్ చేసుకుందామంటే రూమ్స్ అవైలబుల్ లేవని చెప్తున్నారు, చూడవాలి. సార్ రూమ్ కీస్ ఇస్తావా? ఇదే అదా
మసాజ్ చేసుకుంటా.
ఇక్కడ ఇది హీలింగ్ సెంటర్ చూపిస్తా పదండి.
ఎవరు లేరు.
ఇది హీలింగ్ సెంటర్. ఇవన్నీ క్యాబిన్స్, ఎవరు ఉన్నారో మనకు తెలియదు. దీంట్లో మసాజెస్ చేపించుకోవచ్చు. ఇప్పటిదాకా తెర వెనుక ఉన్నా ఇప్పుడు తెర ముందుకు వచ్చిన. ఇది మనం తీసుకున్నారు. మన సామాన్ని ఇగ్నోర్ చేస్తే దా ఆడ నిమిషం రాదు. మన సామాన్ని ఇగ్నోర్ చేస్తే రూమ్ అయితే ఫుల్ స్పేషియస్. నాకు ఘోరంగా నచ్చింది. సామాన్ వదిలేసేయండి, పైకి చూపియు, బొమ్మని తిప్పకు, మెల్లగా పైకి చూపు, స్లోగా చూపు. నాకు గాలి నచ్చింది. ఇంకా గక్కడ చూడు, బయట ఉన్న చెట్ల తీగలు బెడ్రూమ్లోకి వస్తున్నాయి. నాకెందుకో మస్తు నచ్చింది రూమ్, అందుకే ఎక్స్చేంజ్ చేద్దామని అడిగితే రూమ్కి ఆల్రెడీ ఎవరో బుక్ చేసుకున్నారట, వస్తుంది.
కర్టెన్స్ కావాలంటే ఇట్లా.
స్లైడా నేను ఇల్లుకు రావడానికి అందరు దోస్తు. ఇక్కడ చిన్న సిట్అవుట్ ఏరియా ఇచ్చింది, బాల్కనీ. పైగా ఇట్లా లేచి చూపుతా ఫస్ట్. ఇదంతా మల్లె తోట. ఇక్కడ జాగా కూడా అమ్ముతారట. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకుంటా అన్న వాళ్ళు వీళ్ళని కలవండి. మల్లె తోట. దాని తర్వాత ఏమో నాకు మంచిగా నచ్చింది. ఈ టేబుల్ కూడా మంచిగా ఉంది. వీలైతే వీలైతే లగేజ్ తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఎంటీ రూమ్ టూర్ చేస్తా. వీళ్ళే కూరగాయలు పండించుకొని అవే మళ్ళీ మనకు వచ్చినప్పుడు ఆర్డర్ చేస్తే అదే మనకు పెడతారంట న్యాచురల్గా. ఒక ఫ్రిడ్జ్ ఇచ్చిండ్రు, రెండు ఫ్యాన్లు ఇచ్చిండ్రు. ఇది నాన్ ఏసీ రూమ్ చెప్పండి. రెండు ఫ్యాన్లు ఇచ్చిండ్రు, ఒక ఫ్రిడ్జ్ ఇచ్చిండ్రు, ఒక టేబుల్ ఇచ్చిండ్రు, బయట సిట్అవుట్ ఏరియా ఇచ్చిండ్రు. ఊకే నీళ్ళు అడగడద్దని మంచిగా బబుల్ వేసి పెట్టిండ్రు. ఏమన్నా తిన్నాయి కడుక్కోవడానికి అక్కడ సింక్ కూడా ఇచ్చిండ్రు. Neat and clean, neat and clean ఘోరంగా ఉండే, మేము వచ్చి ఖరాబ్ చేసినాం దీన్ని. వాష్రూమ్ కూడా ఫుల్ స్పేషియస్, గీజర్ ఉంది, హాట్ వాటర్ ఫెసిలిటీ. కమ్ ఈ జెండాలు గిండాలు పక్కకు పెడితే, ఈ జెండాలు గిండాలు పక్కకు పెడితే ఈ ఆరాం చైర్ అయితే మస్తు నచ్చింది నాకు. కింద కూడా డైనింగ్ డైనింగ్ ఏరియాలో రెండు ఉన్నాయి. ఇది సంగతి, ఈ రూమ్ సంగతి నాకు చాలా నచ్చింది. ఇట్లా కొన్ని రూమ్లు ఎంత స్పేషియస్ ఉండి ఏ ఇన్ని సామాన్ పెట్టితే మీద పడ్డట్టు ఉంటుంది, కానీ ఇది అట్లా లేదు. ఎక్కడ ఏది ఉండాలో అక్కడ ఉన్నది. బాయ్. డీటెయిల్గా వీళ్ళు ఎంత మంచిగా చేసిందంటే, ఇది జాజు మన ఊర్లలో పూస్తారు కదా అది, ఇది సిమెంట్, ఒకటి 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 ఇట్లా పెట్టి ఒక వాల్ని చేసుకున్నారు వీళ్ళు. ఎంత బాగుంది, నైస్ కాన్సెప్ట్ అసలు అయితే. One last time room checkout చేసి ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఒకసారి దీపం పెట్టేసుకొని, కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు పెట్టే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం పెట్టడానికి ట్రై చేసి వెళ్ళిపోదాం ఇంకా కరీంనగర్. వెళ్ళిపోతున్నాము, మళ్ళా జల్దీ పిలుచుకో. వర్షం రాణి, వర్షం రాణి. మహాదేవా మహాదేవా. అన్నదానంకి రెడీ చేస్తాండ్రు అక్కడ.
శివాలయమే అది, శివాలయం,
ఏంటి శివాలయమా?
శివాలయమే అది.
ఇది రాజగోపురం. ఇక్కడనే మనం దీపం పెట్టేసి ఇంకా కరీంనగర్కి వచ్చేస్తాం.
ముంగట కదా మనం పెట్టేది.
అదంతా చుట్టినామంటే నమ్మకమే అయితే లేదు. అయ్యో
In five hundred meters, turn right onto National Highway thirty-eight.
అబ్బో అబ్బో.
అయితే మనము ఎయిర్పోర్ట్ దగ్గర
ఈ నుంచి అంత విజిబిలిటీ ఉంటుంది అంటారా? వెల్లూరు కోట
నా ఓపిక లేదు.
అల్ల నడుచుడు అంటే గిరి ప్రదక్షిణనే ఇక.
ఇక్కడ ఎవరో వెల్లూరులో కృష్ణదేవరాయల.
మధ్యాహ్నం ఒకటికి అరుణాచలం నుంచి బయలుదేరినాం మనం. ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. మనం ఉన్నాం ఇక్కడ గోపురం కనిపిస్తుందా, కాణిపాకం టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఇది ఒక్కటి దర్శనం చేసుకుంటే డైరెక్ట్ ఇంకా కరీంనగర్కే.
ఇది కాణిపాకంలో వినాయకుడి గుడి పక్కన కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన శివుని గుడి. అయితే ఇక్కడ మేము వెళ్ళే వరకు కార్తీక పౌర్ణమి రోజు కాబట్టి దీపోత్సవం చేస్తున్నారు. దాంట్లో మేము కూడా రెండు రెండు దీపాలను వెలిగించుకొని వచ్చేసినాం. అంటే స్టార్ట్ అయినాం కరీంనగర్కి. కోనేరు చూస్తుండ్రు కదా, ఫ్రెష్ వాటర్ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎంత ప్రశాంతంగా ఉండేనో అక్కడ.
దర్శనం చాలా బాగా అయింది. హారతి టైంకి వచ్చినాము. అయిపోయిన తర్వాత ఫస్ట్ లైన్లో నిల్చొని అతి శీఘ్ర దర్శనం టికెట్ తీసుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ మాకే దొరికింది. అట్లని కాకుండా పక్కకున్న శివుని గుడిలో దీపోత్సవం జరుగుతుంది. మేము కూడా మా వంతుకు మంచిగా రెండు దీపాలు పెట్టేసినాం.
మార్నింగ్ టిఫిన్ చేసిందే, మధ్యాహ్నం లంచ్ చేయలేదు. సో నైట్ జల్దీగా అంటే దర్శనం అయిపోయినాక ఇంకొక త్రీ కిలోమీటర్స్ ముందుకు వెళ్తే ఏ టు బి అనే హోటల్ ఉంది. ఇక్కడకు మీరు వెళ్తే మాత్రం అన్ని ఫుడ్స్ అంటే అన్ని రకాలు ట్రై చేయండి.
ఇదే కావచ్చు మసాలా.
క్వాలిటీ సూపర్గా ఉంది. మంచిగా తినేసేసి, అంటే ఇంకా అలా మొత్తం పెట్టలేదు, కొన్నే పెట్టేసిన, తినేసి స్టార్ట్ అయిపోయినాం కరీంనగర్కి.
హలో దోస్తులు, మనం కరీంనగర్ వెళ్తున్నాం దోస్తులు. సిక్స్టీన్త్ నవంబర్ మార్నింగ్ సిక్స్ అవుతుంది. మనం on the way to Karimnagar. దర్శనాలన్నీ completed, మంచి మంచిగా సూపర్ సూపర్గా. ఇప్పటికీ ఇంతే సంగతులు దోస్తులు. పోయి మంచిగా బతుకొని మళ్ళీ లేచిన తర్వాత ఇంకా ఏమన్నా యాడ్ చేస్తే చేస్తా, లేకపోతే ఇక్కడికే tata bye bye. Thanks for watching my video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
ఎంత ఎక్కడెక్కడ తిరిగినా ఇట్లా మన గల్లీలు కనబడంగానే ఒక్కసారి అవ్వా అని అనిపిస్తుంది కదా.